వరంగల్ రోటరీ క్లబ్ ఫంక్షన్ హాల్లో రోటరీ క్లబ్ ఇన్నర్ వీల్ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత ఆర్థోపెడిక్ వైద్య శిబిరం నిర్వహించారు. ప్రజలు అధిక సంఖ్యలో వారి యొక్క ఆరోగ్య సమస్యలు డాక్టర్స్కు వివరించారు. యశోద హాస్పిటల్స్ హైటెక్ సిటీ డాక్టర్స్ డాక్టర్ హరీష్ CRMS ortho Germany, doctor కీర్తి పాలడుగు ఎంఎస్ ఆర్థో FIJR Germany పేషెంట్లకు సలహాలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ సభ్యులు, ఇన్నర్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
దానికి బలం కావాలి.
మేము ఈ మంత్ 21st నుంచి నెక్స్ట్ మంత్ 25th వరకు టీక్ అండ్ డ్రైవ్ అని చేస్తాం. అంటే పూర్ పేషెంట్స్ కోసం అన్నట్టు చేస్తాం. ఆ రోజుకి ఏంటంటే మీకు 4, 4.5లో అయిపోతుంది రెండో కాళ్ళు మీకు వేసేది. ఇంప్లాంట్లో మార్పు ఏముంది, ఇంప్లాంట్ అంతా ఇంపోర్ట్ ఇంప్లాంట్ చేస్తాము, పర్చేస్ చేసేది. లేదా ఫినాన్షియల్ ఇబ్బంది అంటే మీకు ఇష్టం, ఎప్పుడైనా చేయించుకోండి. ఇబ్బంది అంటే ఎప్పుడైనా చేయించుకోండి.
అంటే ముందు టెస్ట్లకి
సర్జికల్ ప్రొఫైల్ ఉంటుంది, అది చేయించుకోవాలి. అదంతా అయిన తర్వాత చూస్తే హెల్తీగా ఉన్నారు మోస్ట్ రోడ్లు ఒకసారి చేసుకోవచ్చు. ఇబ్బంది దాంట్లో ఉంది, బ్లడ్ తగ్గుతుంది కొంతమంది.
11.5%
నైన్ బిలో ఉంది అని అంటే
మళ్ళీ
ఇబ్బంది అంటే మనం తీసుకోవచ్చు.
మీకు అట్లా రెండింటికి మళ్ళీ గ్యాప్ తీసుకుంటే కష్టం కదా సార్. మీరు టెస్ట్ ద్వారా.